ఈరోజు మీరందరూ వచ్చినందుకు చాలా హ్యాపీగా ఉంది. ఇప్పుడు మధ్యాహ్నం టైంలో అంతా పిల్లలతో కూడా మాకు పనులన్నీ అయిపోతాయి, మీకు ఫ్రీగా చెప్పుకోగలుగుతాను. ఈ రోజు ఏంటంటే మనకి కార్యక్రమం పదిహేడో తారీఖు నుంచి పదిహేడు సెప్టెంబర్ నుండి పదహారు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు మనకి ఎనిమిదో రాష్ట్రీయ పోషణ మాసం ఈ కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి మీరు ప్రతిరోజు నేను పిలిచిన వెంటనే ఇట్లా రెండున్నర తర్వాత మీ పనులు ముగించుకోండి ముగించుకోండి. నేను కూడా పిల్లలు అయ్యాక అదే అన్నీ అయిపోతాయి కదా, పడుకోబెట్టి లేపుతాను. మనం కాసేపు రోజుకు ఒక ప్రోగ్రామ్ ఉంటుంది, ఆ ప్రోగ్రామ్ గురించి నేను చెప్తా ఉంటాను. అసలు ముఖ్యంగా ఈ ప్రోగ్రామ్ గురించి ఎందుకు పిలిచానంటే, ఏ నానా అడగండి, స్థూలకాయతో స్థూలకాయంతో మనిషికి అనారోగ్య సమస్యలు తలెత్తుతాయి తలెత్తుతున్నాయి. ఇది ఎనిమిదవ రాష్ట్రీయ పోషణ మాసాన్ని పురస్కరించుకుని ఈ ఊబకాయ ఈ ఊబకాయాన్ని తగ్గించడం కోసం అని చెప్పి ఈ రోజు ఈ మీటింగ్ ఏర్పరచడం జరిగింది. ముఖ్యంగా మనము చక్కెర, నూనె కలిగిన ఆహార పదార్థాలు, ఫాస్ట్ ఫుడ్స్ పై వినియోగం తగ్గించడం వల్ల ఈ ఊబకాయాన్ని నియంత్రించవచ్చు అని చెప్పి చెప్దామని చెప్పి ప్రజల్లోకి ఈ విషయాన్ని తెలియజేద్దామని చెప్తున్నాను. ముఖ్యంగా ఇంకోటి ఏంటంటే, ఆగండి, అధికంగా మానసిక అధికంగా మానసిక ఒత్తిడి వల్ల కూడా ఈ సమస్యలు తలెత్తుతాయి. ఇంకోటి వచ్చేసి ఇప్పుడు వచ్చేసి ఏదైనా మనకి కరెక్ట్ కాదు కాబట్టి కాచి చల్లార్చిన నీళ్ళు పిల్లలకు వాడండి. ఇంకెక్కడైనా మీ పరిసరాల్లో పగిలిపోయిన జాడీ ముక్కలు కానీ, మట్టి కుండలు, ఇప్పుడంటే ఎవరు వాడట్లేదు, ఇప్పుడంటే ఎవరు మట్టి కుండలు వాడట్లేదు.
టైర్లు టైర్లు
ఆ టైర్లు ఇంకా మీకు ఏమన్నా తెలిసినవి ఉంటే చెప్పండి.
రోళ్ళు
ఆ రోళ్లలో నీళ్లు నిల్వ ఉంటాయి, ఆ నీళ్ళల్లో ఈగలు దోమలు చేరి అవేమవుతాయి అంటే మనకి కుట్టి దాని ద్వారా మనకి జ్వరాలు, విషమ జ్వరాలు వస్తాయి.
రోళ్ళు.
మీరు ఆ వార్తలు చూడండి, పేపర్లు చూడండి, మనకి ఎలా ఉందో మీరే మీకే తెలుస్తుంది అది. ఎందుకంటే మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంది. ఇంకొకటి వచ్చేసి మన స్కూల్లో చూడండి, అన్ని రకాల మొక్కలు ఉన్నాయి. మీ పిల్లలకి ప్రతిదీ కూడా ఈ అంగన్వాడీ స్కూల్లో మందులు లేనటువంటి ఆకుకూరలు నేను అందిస్తున్నాను ఈ వీళ్ళకి. ఈ రోజు కూర ఏంటంటే ఆకుకూర ఒకటి ఉంటుంది, సాంబారు, మామూలు రైస్, అట్లా ప్రతి కూరకి ప్రతి ప్రతిదీ అంగన్వాడీ సెంటర్లో ఉంది. కావాలంటే మీరు చూసుకోండి. అదిగట్ట తోటకూర తర్వాత చూద్దరు కానీ తర్వాత చూద్దరు కానీ చెప్పిన నానా మీరు ప్లేస్ లేదనుకో, ఇది మన పల్లెటూరు సిటీ ఏం కాదు. ఒకవేళ ప్లేస్ లేదనుకో, ఇంత ఇంత పగిలిపోయిన టబ్బులు కానీ కుండీల్లో కానీ చక్కగా మట్టి ఎర్రమట్టి కానీ పేడ అవన్నీ ఊరేసేసి ఆటిల్లో పోసేసుకోండి. ఇప్పుడు మీరంతా చక్కగా నా స్కూల్కి వచ్చిన వాళ్ళే, మీ పిల్లలే మళ్ళీ నా స్కూల్కి వస్తున్నారు. ఆల్రెడీ ఒక ఇద్దరు పిల్లలు కాన్వెంట్కి వెళ్ళిపోయి మళ్ళీ అంగన్వాడీకి వచ్చారు. ఎందుకు నేను ఇట్లా హౌస్ విజిట్ చేసి చేసి మీకు చెప్పి చెప్పి వాళ్ళు విని మళ్ళీ ఏం చేశారు, కాన్వెంట్కి పంపించారు ఇద్దరిని. మొత్తం మొన్నటి వరకు ఎనిమిది మందే వచ్చేవాళ్ళు, ఇప్పుడు పది మంది ఉన్నారు. ఇంకా రేపటి నెల నుంచి పెరుగుతారు మళ్ళీ. ఇంకా క్రితం బాగా వచ్చేవాళ్ళు, ఇప్పుడు కొంచెం నువ్వు పంపుతున్నావని నేను నేను పంపుతానంటాను. అట్లా కాన్వెంట్ల మీద ఆ మోజుతో మనము వాళ్ళని చూసి వీళ్ళని చూసి మనం పంపిస్తున్నాం. కాబట్టి అలా వద్దు, మీరు కూడా ఆలోచించుకోండి. ఈ అంగన్వాడీలు అన్ని సౌకర్యాలు ఉన్నాయి. మీరే చూడండి, చక్కని భోజనం, చక్కని ఆకుకూరలు. అది ఒక శనివారం వస్తే పుదీనా ఆ టబ్బులో నాకు ప్లేస్ చాలట్లా. అదిగో మళ్ళీ దీనిలో అయితే కొత్తిమీర పోసే పోయింది, మళ్ళీ పోస్తా చెప్తున్నా. అసలు ప్రతి కూరగాయ కూడా చాలా ముందు లేకోకుండా పోషకాహారం నేను అందిస్తున్నాను. కాబట్టి మీరు కూడా ఆలోచించుకోండి. ఈ పరిసరాలు, ఈ స్కూల్ కూడా ఎంత నీట్గా ఉందో చూడండి. అసలు ఒక ఈగ కానీ ఒక దోమ కానీ రానివ్వు. మా పనే ఈ స్కూల్ గురించి చేసుకుంటాం, మీకోసం, మీ పిల్లల కోసం ఇదంతా. ఇంకా కావాలంటే మేము స్కూల్ అయిన తర్వాత కూడా ఒక గంట రెండు గంటలు ఉండి పని చేసుకుని వెళ్తున్నాం. మీరు చూసారా లేదు? చీకటి పడిన తర్వాత చూసారా?
చూస్తున్నాం.
చీకటి పడిన తర్వాత కూడా నేను ఇదంతా చేసుకుని వెళ్తున్నా. వీళ్ళంతా నా పిల్లలే, వాళ్ళ పిల్లలే ఇక్కడ ఉన్నారండి. మరి నేను ఎలా చెప్తానో వాళ్ళని అడగండి ఒకసారి, చెప్పండి రా. నేను ఎలా చెప్తాను మీ పిల్లలకి చెప్పండి. ఎలా వస్తాం, టైంకి వస్తామా టైంకి రామా, ఎలా చెప్తాం అసలు? ఎవరో ఒకరు మీరు ఎవరు చెప్పినా పర్లా, సుభాష్ని కానీ శివ కానీ కరుణ ఎవరు చెప్పినా పర్లా. అయితే సిగ్గుపడుతున్నారా? సరే, కానీ సిగ్గుపడరండి, మా వాళ్ళు చాలా రెబల్స్, బాగా చెప్తారు, బాగా మాట్లాడతారు, చెప్తారు. మళ్ళీ రోజు రావాలి కదా, ఈసారి ఏమన్నా చెప్తారేమో మా వాళ్ళు. ఇప్పటికైతే ఆపుతా, చెప్తావా? సరే ఓకే చెప్పు. ఓకే టైం తీసుకుంటా చెప్పు.
గవర్నమెంట్ తరపు నుండి పిల్లలకి కొన్ని ఫెసిలిటీస్ ఇస్తున్నారు. అవి చక్కగా ఆవిడ వీడియోస్ రూపంలో పెట్టడం, మేడం గారు చాలా కేరింగ్ తీసుకోవడం, జనరల్ నాలెడ్జ్ క్వశ్చన్స్ నేర్పించడం, త్రీ ఇయర్స్ బాబుకే ఆ, ఊరి పేరు, దేశం పేరు, జిల్లా పేరు అవన్నీ నేర్పించడం, ఆ ఆ ముద్దు ముద్దు మాటలతో అలా చెప్తుంటే మాకే చాలా ఇదిగా అనిపిస్తుంది. వీడియోసే కాకుండా మా పిల్లలు ఇంటికి వచ్చినాక కూడా మేము తప్పు మాట్లాడినా వాళ్ళు కరెక్ట్ చేసి మాట్లాడుతున్నారు, చాలా బాగా చెప్తున్నారు. అందుకనే మేము అంగన్వాడీకే పంపించడానికి ఇష్టపడుతున్నాము. మేడం గారు, అది కలెక్టర్ గారేనా?
ఇది కలెక్టర్ గారు.
ఆ,
ఇది పక్క మాకు విజిట్కి వచ్చారు పక్క స్కూల్లోకి. విజిట్కి వస్తే నేనే బలంతానే తీసుకొచ్చి నేనే తీసుకొచ్చి స్కూల్ చూపించా. అప్పటికి ఈవినింగ్ ఫైవ్ అయిపోయింది. స్కూల్ అంతా చూసి, ఉట్టి స్కూలే, పిల్లలు కూడా లేరు. తర్వాత థర్డ్ డే రోజు మళ్ళీ ప్రిన్సిపల్ సెక్రటరీ మేడం గారిని పంపించారు.
ఆ.
చూసి మళ్ళీ మెడల్ ఇచ్చారు. ముందేమో అవార్డు అన్నారు, తర్వాత మెడల్ ఇచ్చారు, అదే గోల్డ్ మెడల్ ఇచ్చారు.
నేను మీ యూట్యూబ్ యూట్యూబ్లో ఛానల్ చాలా ఫాలో అవుతాను. మీకు ఎన్ని మెడల్స్ అవన్నీ వచ్చి ఒక వీడియో చేశారు, అది చాలా బాగా నచ్చింది. చాలా హార్డ్ వర్క్ చేస్తారు. ఆ, మేము కూడా చూస్తూ ఉంటాము. ఇట్లా వెళ్ళేటప్పుడు స్కూల్ అయిపోయినా కూడా మేడం గారు ఎందుకు ఇలా కష్టపడుతున్నారు అనిపించింది. కానీ పిల్లలకి మంచి అందించాలని ఒక సంకల్పంతో చేస్తున్నట్టు అనిపించింది మాకైతే.
ఓకే, thank you అమ్మా, thanks రా. ఆ, ఇంకెవరన్నా చెప్తారా?
న్యాచురల్గా పండించి మొక్కల్ని మంచిగా ఆకుకూరలు అవన్నీ పండించి పిల్లలకి మంచి పోషకాలు ఉన్న ఆహారం పెడుతున్నారు. అది నాకు బాగా నచ్చింది.
ఇంకా ఇంకెవరైనా చెప్తారా?
మీరు ఎప్పుడు హోమ్ విజిట్కి వస్తాం, మేము ఏదో ఒక పనిలో ఉండి హడావిడిలో ఉండిపోయి మేము వెళ్ళలేకపోతున్నాము. అరే ఈ రోజు తెలుసుకుందాం అసలు ఎలా ఉంటుంది అని చెప్పి చూడడానికి వచ్చాము.
ఓకే,
ఈ రోజు చూస్తే చాలా సంతోషంగా ఉంది మాకైతే. మాకంటే కూడా మీరే ఎక్కువగా కేర్ తీసుకుని మంచి ఫుడ్ అయితే మా పిల్లలకి అందజేస్తున్నారు.
బాగుందా?
మేము కూడా మిమ్మల్ని చూసి ఇంటి దగ్గర పండించిన వాటితో పిల్లలకి ఆహారంగా పెడతాము.
Okay ఓకే, thank you.
నేను మీ మీ వీడియోస్ యూట్యూబ్లో అయితే చూస్తాను.
Okay
చూసి మీరు ఆర్గానిక్గా ఇవన్నీ పండించి మా పిల్లలకు పెట్టడం అనేది మాకు బాగా నచ్చింది. అందుకని నేను కాన్వెంట్కి పంపించిన బుడ్డోని కూడా తీసుకొచ్చి మీ అంగన్వాడీకి జాయిన్ జాయిన్ చేశాను. ఇది మాకు చాలా నచ్చింది.
okay ఓకే అండి, మరి ఇదంతా మీరు చూసారు కదా, మీకు కనుక నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి. Okay, bye.
Bye.
పది నిమిషాలు అయిందా?
అయినా
పది నిమిషాలు.
చేసి ఇక్కడ జాయిన్ చేస్తున్నారు. ఒకసారి మీ పిల్లల కోసం నేను కూడా ఎన్ని ఎన్ని తయారు చేశానో ఒకసారి చూడండి. అదో కిచెన్ కూడా ఒకసారి రా, మీరు ఎలాంటి శుభ్రమైన ఫుడ్ అందిస్తాము, ఎలా శుభ్రంగా ఉంటుందో చూడండి.
పెళ్ళి కూతురా? ఆల్రెడీ పెళ్ళి కూతురిని అయితే ఐదు సంవత్సరాలు అయిపోయింది.
అదిగో ఇదిగో చూడండి రా అమ్మా సుధా,
ఆ,
ఇగో ప్లాస్టిక్ అనేది అసలు వాడకూడదు.
ఆ, నేను మీ వీడియో చూశాను మేడం.
చూసారా? ఇగో
నేను కూడా నా కిచెన్లో ప్లాస్టిక్ లేకుండా ఉండాలనుకున్నాను.
ఇదిగో ఇదేమో మీరు పంపుతారు కదా వాటర్ కాచి చల్లార్చినవి.
అసలు చాలా మంచి పద్ధతి గాజును వాడడంలో ఫుడ్ ఐటమ్స్ చాలా బాగుంటాయి.
మీ వీడియోస్ చూసి మీ వీడియోస్ చూసి మేము కూడా ఇన్స్పైర్ అయ్యి మార్చేసాం. మేము కూడా ఇలా గ్లాసులు వాడేసాం.
కూడానా? ఓకే, ఇగైతే ఇవన్నీ చూడండి ఎంత నీట్గా ఉన్నాయో కర్ణ.
వాయిస్ అయిపోయింది. చాలా అందంగా ఉంది మేడం.
ఇదిగో స్టవ్ చూడు,
మీరంతా బాగా నీట్గా ఉంచుతున్నారు. మీ అంగన్వాడీ చూస్తే చాలా ముచ్చటగా ఉంది.
అదిగో చూడండి. ఓకేనా? ఇక రైస్ బ్యాగ్స్ చక్కగా వస్తుంది మనకి గవర్నమెంట్ నుంచి, ఏది లోటు ఉండదు, ప్రతిదీ ఇన్ టైంలోనే మనకి గవర్నమెంట్ సప్లై చేస్తుంది.
తిడతానమ్మా.
ఇదిగోండి, ఇవన్నీ ఇట్లా రాసి పెట్టుకుంటాను మీకు అందరికి తెలియటం కోసం.
మీరు ఇక్కడ పసుపు వేశారు కదా, దీనివల్ల మీకు యూజ్ తెలుసో లేదో నాకు
చాలా శ్రద్ధ తీసుకుని చాలా మంచిగా నీట్గా సర్దారు.
తెలుసు తెలుసు.
తెలీదు. చీమలు రావు, మెయిన్ మంచి పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది ఇక్కడ.
ఓకే అమ్మా, తెలుసు, నాకు కూడా తెలుసురా.
అందుకనే వేస్తున్నాను.
ఆ క్లాస్ రూమ్లో కూడా చూపిస్తానే. ఓకే అమ్మా, నడు తల్లి.
కృష్ణ.
నాన్న తీయకండి.
ఇవి పిల్లలకి, ఇవేమో pre primary rhymes and story books అని మాకు ఫోన్లో మీకు మీకు సిలబస్ పంపుతున్నాను కదా, ఆ సిలబస్లో ఆ సెల్ ఈ సిలబస్ ద్వారా మీకు అదే పాస్ అవుతుంది ఫోన్ల ద్వారా పంపుతున్నా కదా, అవి ఈ బుక్ ద్వారా మాకు వస్తాయి.
ఆ! ఆ!
ఇదిగోండి, మేమైతే ఒక్క నిమిషం.
ఇవిగోండి, ఇలాంటి బుక్స్ ఇచ్చారు మాకు గవర్నమెంట్ వారు. ఇవి పిల్లలకి రాపిస్తాం.
హ్మ్.
వాళ్ళు ఇచ్చిన సిలబస్ ప్రకారం ప్రతిరోజు ఇవన్నీ ఇక్కడ
హ్మ్. భాషాభివృద్ధి అని రాశారు. సామాజిక ఉద్వేగాభివృద్ధి.
భాషాభివృద్ధి అండి బుక్స్.
ఇదేంటి మేడం గారు సామాజిక ఉద్వేగాభివృద్ధి అంటే అంత చిన్న వయసులో ఏం తెలుసుద్ది వాళ్ళకి?
ఇవి బుక్స్
ఏం చెప్తారు?
తెలుస్తుందమ్మా, తెలుస్తుంది పిల్లలకి.
ఏం చెప్తారు?
మే పిల్లలకి ఈ
అంటే ఎట్లా పద్ధతులు నేర్పిస్తారా? ఏంటి ఒక ఎగ్జాంపుల్ చెప్పగలరా?
చెప్తాను.
అంటే ఉద్వేగాభివృద్ధి అని అంత పెద్ద వర్డ్ యూజ్ అయింది కదా! అందుకని.
ఇదిగో కార్డ్స్ చూడు, ఇవన్నీ రెడీ చేసుకుని వాళ్ళకి ఈ కార్డ్స్ ద్వారా అర్థమయ్యే విధంగా ఏబిసిడీలే కానీ అక్షరాలే కానీ అలా నేనే నేనే రాసి ఇవి వెడ్డింగ్ కార్డ్స్.
చెప్తారా? ఆ! ఇది మీరే డిజైన్ మీరే రెడీ చేసారా?
ఈ వెడ్డింగ్ కార్డ్స్ మీద ఈ అక్షరాలు రాసి దాన్ని చుట్టూ వేసి పిల్లలకి అది చెప్పిస్తాను అనమాట.
ఆ! ఆ! వెడ్డింగ్ కార్డ్స్. హ్మ్.
ఇంకెక్కడ కూడా ఉన్నాయి చూడండి.
Sorry sorry sorry.
ఈ కలర్స్ కూడా చాలా బాగున్నాయి మేడం, పిల్లలకి త్వరగా గుర్తుపట్టడానికి అన్ని కలర్స్ చేశారు కదా,
ఇది అల్లకన్నా
ఇవన్నీ కలర్స్ పిల్లలు చెప్తారు బాగా బాగా.
చాలా బాగుంది. పిల్లలు కూడా త్వరగా గుర్తుపడతారు కదా.
మీరు వస్తానే ఉంటారుగా, నేను రెండు రోజులకు ఒక వీడియో తీస్తాను, మా పబ్లిక్ కూడా పంపిస్తాను.
కానీ నేను లాస్ట్ టైం మీ వచ్చినప్పుడు ఇంకా చాలా ఉన్నాయి ఇక్కడ.
మన
చిన్న పిల్లలు వంటలు చేసుకునేవి, ఒక ఇల్లు కూడా మీరు తయారు చేసి పెట్టారు.
అవునవును, ఇగోండి ఇగోండి ఈ చిన్న చిన్న పాత్రలు
ఆ! ఆ! వీటి వల్ల పిల్లలు అట్రాక్ట్ అవుతున్నారు మీ
ఇదిగో ఆగో
మరి మొన్న కృష్ణాష్టమికి ఇదిగోండి ఈ కర్రలు, ఇవంతా మాకు గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చినాయి.
ఆహా!
ఇదిగో
మీరు చింతపిక్కలతో కూడా పిల్లలకి మ్యాథ్స్ నేర్పించడం కూడా మేము చూసాము.
ఇగో ఇవిగో ఇవిగో గింజలు.
ఆ!
ఇవ మరి మీరు ఇన్ని ఉంచుకుని మీరు కాన్వెంట్లకు పంపిస్తే మేమేమైపోవాలి, మా గవర్నమెంట్ ఏమైపోవాలి?
అందుకని కాన్వెంట్కి పంపించే వాళ్ళు మానిపించి మీ అంగన్వాడికి పంపించాము.
ఓకే ఓకే అమ్మ, మంచిదిరా, చాలా సంతోషం నాకైతే, చాలా అంటే చాలా సంతోషం. ఇంకా నెల రోజులు మనకి మీటింగ్స్ ఉన్నాయి కాబట్టి నేను రోజుకు రెండు రోజులకు ఒకసారి రండి, మీరు రెండు రోజులకు ఒకసారి ఏదో ఒక ఐటమ్ గురించి చెప్తా, బాలామృతం, బొరుగుల గురించి అలా.
అంటే నేను నిజంగా ఇదేమి ఇదేంటిది మేడం ఇవి? పిల్లలు మీరే చేస్తారు ఏంటి? ఈ
పిల్లలకి ఎవరైనా పనులకి వెళ్ళిపోతారు కదా, వెళ్ళినప్పుడు ఆ పిల్లల్ని కొంచెం రెడీ చేయడం కోసం ఆ గవర్నమెంటే దువ్వెనలు ఇచ్చింది.
ఆ! క్లీన్.
ఇవన్నీ ఒక సెట్లా చేసుకుని పెట్టుకుంటాను నేను దేన్ని దానికి.
కానీ అంగన్వాడీ పెట్టిన మెయిన్ పర్పస్ ఏంటంటే తల్లిదండ్రులు ఆ పనులకెళ్తే చూసేవాళ్ళు లేరని ఈ స్టేజ్‌లో పెట్టారు. దాన్ని మీరు చాలా చక్కగా బాగా మీ మీ ధర్మాన్ని బాగా నిర్వర్తిస్తున్నారు మేడం. దానికి చాలా ఆనందంగా ఉంది.
ఓకే అమ్మా, ఓకే ఓకే, thank you. Ira ego colours ఇది సర్కిల్లో కట్ చేసి ఇది కలర్ పేపర్స్ తెచ్చి వీటిని చేసి కట్ చేసి ఇలా పెట్టాను. ఇంకా ఉన్నాయి కలర్స్. మళ్ళీ మనకి పండుగ ఫెస్టివల్స్ వస్తాయి కదా, వాటి కోసం కూడా ఇవి కలర్స్.
మీరు ఫెస్టివల్స్లో కూడా పిల్లల్ని బాగా రెడీ చేస్తారు.
గవర్నమెంట్ వాళ్ళు టీవీ ఇచ్చారు. దీన్ని కనెక్ట్ కనెక్షన్ ఇస్తారు. అది వచ్చిన తర్వాత, కనెక్షన్ ఇచ్చిన తర్వాత వాళ్ళు డైరెక్ట్గా మీకు పంపే మెసేజ్ దాని ద్వారా వస్తుంది. ఇంకోటి వచ్చి కుర్చీలు, టేబుల్, అదిగా వాటర్ ప్యూరిఫై. ఇవంతా ఎంత ఖర్చు పెడుతుంది మీ పిల్లల కోసం మీరు ఒక్కసారి అవగాహన చేసుకుని ఆలోచించుకుని మీరు చక్కగా కాన్వెంట్లు మాన్పించి ఇక్కడ అంగన్వాడీకి పంపించండి. అంగ కాన్వెంట్లు పంపించాలి కాదంట్లా, కానీ ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ అయిన తర్వాత కాన్వెంట్కి వెళ్ళాలి. అదమ్మా. ఇది బాగుందా?
బాగుంది.
బాలామృతం మండే చెప్తాను దాని గురించి, ఎందుకంటే పాప
మీ గోడలు మీ గోడల మీద ఎక్కడ చూసినా పిల్లలకి సంబంధించిన ఇవన్నీ డిజైన్ చేశారు.
అవును,
చాలా బాగా డిజైన్ చేశారు మేడం.
Thanks.
మీ డ్యూటీ టైం కన్నా
ఈ బాడీ పార్ట్స్ కూడా, లిప్స్ అవన్నీ చిన్నపిల్లలు అర్థం చేసుకుంటారు.
చెప్తారు చెప్తారు మొత్తం చెప్తారు పిల్లలు.
ఫ్రూట్స్, వెహికల్స్ ఇవన్నీ, ఈ ఈ లెటర్స్ ఇవన్నీ.
మీ డ్యూటీ టైం కన్నా మీరు మీరు మీ డ్యూటీ టైం కన్నా కూడా మా పిల్లల కోసం ఇంకా ఎక్కువ కష్టపడుతున్నారు. మీ టైం అయిపోయిన తర్వాత కూడా సాయంత్రం ఈవినింగ్ ఇక్కడ ఉండి మీ పనులన్నీ చేసుకుని ఇంటికి వెళ్తున్నారు.
చేసుకుని అవును అవును.
దానికి మాది మాకు బాగా నచ్చింది. అయా అవన్నీ మేము మీ వీడియోస్లో చూస్తున్నాం.
Okay, thank you. Okay okay అమ్మా, ఓకే రా, ఓకే అమ్మా. అయితే మీకు నేను కొంచెం చిన్న స్నాక్స్ ఇస్తాను, అవి తిని వెళ్తారు. కానీ కూర్చోండి, ఫ్యాన్ కింద కూర్చోండి, వస్తాను, స్నాక్స్ తీసుకొచ్చి.